అదే పడ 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 పడు పడు పడ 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 పడ. హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy Balu. మామ మా వాళ్ళు చేపలు పడడానికి ఇక్కడ పడుతున్నారనమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఏం చేపలు పడుతున్నారో చూద్దాం. పక్కనే చిన్న బోధ ఉందనమాట, అది తగ్గిపోయింది. సో మా వాళ్ళు తోట దగ్గర గట్లేసి ఇదిగోండి గుమ్మ అయితే తోడదామంటున్నారు, అదే తోడుతారనమాట. తోడడం అయితే మొదలెట్టారు ఇప్పుడే చూడండి. సో గుమ్మ మొత్తం ఎండిపోయాక మళ్ళీ చూపిస్తున్నాను మీకు.
ఎంత
గుమ్మ అనేది కొంచెం అయితే లాగింది మామ, ఇదిగోండి ఒడ్డు అయితే కనిపిస్తుంది.
ఎంత కష్టంగా
తోట దగ్గర పెద్ద గట్టు సిమెంట్ కట్టు అయితే వేస్తారు.
రోజురా చావలు వదిలేస్తాను రా అన్నాను, వదిలేస్తాను అలాగే.
ధనంజయ్ అది నీళ్ళు వచ్చేసింది.
కానీ గుమ్మ అయితే ఎండిపోయింది మామ, కొంచెం నీరు ఉంది, అది కూడా అయిపోతాయి ఎండిపోయినట్టే. చూడండి దెయ్యం చేపలు ఉన్నాయి కొన్ని, అదిగోండి ఏదో చేప ఉంది అక్కడ, చూడాలి మరి ఏం చేప.
పరిగే సౌడా అమ్మో పిల్ల సౌడ కాదురా.
మామ కొర్రమీనలు ఉన్నట్టున్నాయి, మన వాళ్ళు ఎలా పడతా చూద్దాం.
అదో
మామ ఉంది మామ కొర్రమీను, ఎందుకంటే ఇక్కడే ఉంది తిరుగుతుంది. దెయ్యం చేప కొర్రమీను
బాల్ బాబు అయితే దగ్గర వీడియో తీస్తున్నామా?
చేపడు కదా, కొర్రమీను ఉంది ఒకటే,
రెండు బాగానే
రెండో ఎన్నో ఉన్నాయి మరి చూద్దాం. ఇంకా దగ్గర బొక్కలు రెండు ఉన్నాయి అక్కడ, అందులో కూడా ఉంటాయి చేపట్లు.
బొక్కలు అంటే ఆ బొక్కలో చెయ్యట్టి నువ్వు దొరికిపోద్ది తప్ప. అయిపోయింది బొక్కలో.
ఆ కొంచెం నీరు తోడేస్తే దొరికిపోతాయి అవి. కొర్రమీనలు ఉన్నాయి మామ, తిరుగుతున్నాయి కొర్రమీనలు.
మళ్ళీ పొంగల్ కొన్ని ఉన్నాయి, మళ్ళీ పొంగల్ పోతున్నాయి.
వాళ్ళ గొంతు పెట్టింది కదా. అదే ఒరే అలా అక్కడ ఉన్నాను బొక్క దగ్గర, అది అలాగే ఎగిరిపోతుంది. ఒరే రే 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 అలా అక్కడ ఉండండి, అక్కడ రెండు అక్కడికి వచ్చినాయిరా,
రెండు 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 కాయడ్రా
అక్కడ ఉండి అక్కడ ఉండండి. అదే పడ పడ పడు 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 పట్ట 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 అక్కడే ఉన్నా అక్కడే ఉన్నాడు అక్కడే ఉండండి.
పైకి పడు పైకి. అరే చిన్నది రావట్లేదు చూస్తాడు రే. అమ్మ వస్తుందా?
ఏదిరేదే దెయ్యం చేప ఒకటి ఉందిరా.
అదిగో మన దెయ్యం చెప్పన్నా.
ఏవి చేపలు
రెండు రెండు సావలరా
దీని చెప్పట్టు.
ఇంకా బయటికి సార్ మా చూడలేదు.
<laughs>
చూడలేదు.
ఓ ఏ చెల్లె ఇది తీ తీ పర్లేదు. ఓ మా గట్టు ఊడిపోయింది లాస్ట్కి వచ్చి.
దేవండ్రా.
ఇంక రారా
గట్టేస్తుంది.
వాళ్ళు దారి తీరు ఇంకెళ్ళే అటు నీరు నీరు
ఇప్పుడు పంకర చాలరా
ఏవే
కాదురా, అవి పంకర చాలనరా.
పంకాదాలు కదరా బౌలింగ్లు అవి.
ఇంకా ఒకసారి పట్టు అల్లదిగో అల్లదిగో కర్ర దగ్గర బురదరం కొడుకుని అల్లదిరా ఇంకే
శవళ్ళు అక్కడ దూరిపోయినాయి వెళ్ళే. అదో అది కదా
అది ఎడిదే పంకజ.
పట పట పట్టరు ఇంకే. ఓకే వరే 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 పెట్టేసాడు మామ కొర్రమీను.
ఇదాలా
ఇంకో శవడేది
బస్సులు
అది ఒల్లింకి
ఇంకో
ఏడు అది ఒల్లింకినా?
ఆడుకుంటుంది అది. ఏ ఉల్లింకే
అదే శవడ పిల్ల ఏడిది ఇంగిలమే దెయ్యం చేప.
దయ్యమా
ఇంకో శవడేది
సాడ అల్లదిగో వచ్చేస్తుంది రా చందు సాడ ఇంకో చందు
ఇంకోటి అది అక్కడ ఉందిలేరా. అది అది ఓరే దేవరా ఇంకే
అది పట్టున్నాడు సాడ అల్లుదేటదే
ఇంకో శవడ ఎటు వెళ్ళిపోయింది?
బాకులు నువ్వు బాకులు నువ్వు నెట్టుకున్నా.
సో మామ మన వాళ్ళ ఆ బురదలో అంత దేవితే ఈ ఐదు ఐదు చేపలు అయితే దొరికాయి అనమాట. రెండు కొర్రమీన్లు అయితే ఉండేవి, ఒకటి దొరికింది అనమాట.